జిల్లా కాంగ్రెస్ లో అనుకున్నదే జరిగింది. ఎక్కడ రాజుకోవాలో అక్కడే రాజుకుంది అగ్గి. పదవి కోసం కీలక నేతల మధ్య మొదలైన చిచ్చు అధికార పార్టీని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. సీనియర్ రాసిన ఒక్క లేఖ నేతల తలరాతలేమో గాని పార్టీ రాతను మార్చేలా కనిపిస్తోంది. ఇంతకీ ఆ కార్చిచ్చు కథ ఏంటి, దాని వెనుకున్న కారణాలేంటి?
ఎవరు ధర్మరాజు? ఎవరు ధృతరాష్ట్రుడు? కాంగ్రెస్లో కురుక్షేత్రం మొదలైందా? జానారెడ్డి కోమటిరెడ్డిల నడుమ ముదిరిన వార్. కాంగ్రెస్ పార్టీకి నల్గొండ జిల్లాకు అవినాభావ సంబంధం ఉంది. అందుకు తగ్గట్టే ఈ జిల్లా నుంచి ఉద్దండ నాయకులు పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తుంటారు. అటు ప్రభుత్వంలో ఇటు పార్టీలో పెద్ద తలకాయలుగా చలామణి అవుతుంటారు. జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్, రామిరెడ్డి దామోదర్ రెడ్డి ఇలా చెప్పుకుంటూ పోతే బడా లీడర్ల పేరుకు ఇక్కడ కొదవ ఉండదు. అదంతా ఒక ఎత్తైతే జిల్లాలో ఈ హేమాహేమీల మధ్య అస్సలు పోసగకపోవడం ఒక ఎత్తైతే పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఇక్కడ నాయకులతో ఇదో తలనొప్పి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర గడిచాక ఇప్పుడు నల్గొండ కాంగ్రెస్ నేతలు మరోసారి అసలాట మొదలుపెట్టినట్టు కనిపిస్తోంది. కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి జానారెడ్డిపై ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీలోనే కాదు రాజకీయ వర్గాల్లోనూ పెద్ద దుమారమే రేపుతున్నాయి. తనకు మంత్రి పదవి రాకుండా జానారెడ్డి అడ్డుపడుతున్నారంటూ పార్టీ కార్యకర్తల సమావేశంలోనే రాజగోపాల్ ఆరోపణలు గుప్పించడం సంచలనం రేపుతోంది.
నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని, వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుందంటే ఇక నేనేం చెప్పాలో నాకు అర్థమవుతలేదు.
అంతటితో ఆగని రాజగోపాల్ జానారెడ్డిని ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ధర్మరాజులా ఉండాల్సిన వ్యక్తి ధృతరాష్ట్రుల్లా వ్యవహరిస్తున్నారంటూ పెద్ద అయిన విషయంలో పెద్ద మాటలే వాడారు. అన్నదమ్ములిద్దరూ మంత్రివర్గంలో ఉంటే తప్పేంటని ప్రశ్నించిన రాజగోపాల్ జానారెడ్డి ఇరవై ఐదు ఏళ్ల పాటు మంత్రి పదవిలో కొనసాగలేదా అని నిలదీశారు.
ధర్మరాజులాగా ఉండాల్సిన జానారెడ్డి గారు కూడా మహాభారతంలో ధృతరాజుని ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తాడు. నాకైతే బాధ అనిపిస్తుంది. ఏమో నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ. నేను వస్తున్నట్టే వామ్మ వీడు వస్తే ఏం చేస్తాడో ఆయన మా మాట వింటాడో వినడో అనుకుంటున్నా ఏందో మరి. అధిష్టానమేమో ఇస్తా అంటుంది, కొందరికి చెమటలు పడుతున్నాయి.
మంత్రివర్గ విస్తరణపై విస్తృత ప్రచారం జరుగుతున్న వేళ ఆశావహుల్లో అందరికన్నా ముందున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈ స్థాయిలో జానారెడ్డిని టార్గెట్ చేయడం వెనుక పెద్ద కారణమే ఉంది. ఇటీవలే హైకమాండ్కు లెటర్ రాసిన జానారెడ్డి హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు మంత్రివర్గంలో ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. అలా చేస్తే పార్టీకి ప్రజలకు మేలు జరుగుతుందని కూడా స్పష్టం చేశారు ఈ సీనియర్ నేత.
అయితే సొంత జిల్లా నల్గొండకు మూడవ మంత్రి పదవిపై జోరుగా చర్చ జరుగుతున్నప్పటికీ ఆ విషయాన్ని తన లేఖలో ప్రస్తావించలేదు జానారెడ్డి. జిల్లాకు మరో పదవి ఇవ్వాలని గాని ఇవ్వదని గాని తన లేఖలో చెప్పలేదు జానారెడ్డి. దీంతో ఈ లేఖ ద్వారా తనకు పదవి రాకుండా జానారెడ్డి అడ్డుకున్నారని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బలంగా భావిస్తున్నారట. ఇప్పటికే గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎక్కని గడప లేదు, చెయ్యని విజ్ఞప్తి లేదు అన్నట్టుగా తన స్థాయిలో మంత్రి పదవి కోసం ప్రయత్నిస్తున్న రాజగోపాల్ రెడ్డికి జానారెడ్డిపై కోపం ముంచుకొచ్చేస్తుంది. అందుకే ఈ స్థాయిలో పెద్ద ఆయనపై విరుచుకుపడుతున్నట్టు తెలుస్తోంది. రాష్ట్ర కేబినెట్లో ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక శాఖలకు నేతృత్వం వహిస్తున్నారు. మూడో మంత్రి పదవి కోసం నేతల మధ్య తీవ్రమైన పోటీ నెలకొంది. అయితే అప్పట్లో బీజేపీ నుంచి వెనక్కి వచ్చిన రాజగోపాల్ రెడ్డి మునుగోడు నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. పార్టీలో చేరిక సమయంలోనే ఆయనకు మంత్రి పదవిపై హామీ ఇచ్చిందట హైకమాండ్. దీంతో ఆ మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తున్నారు ఈ తమ్ముడు కోమటిరెడ్డి. అయితే అన్న ఆల్రెడీ కేబినెట్ మంత్రిగా ఉన్నారు కాబట్టి రాజగోపాల్ రెడ్డికి పదవి ఇచ్చేందుకు హైకమాండ్ వెనక ముందు అవుతుందట. ఇంతలోనే సీఎం రేవంత్ రెడ్డి వెళ్లి జానారెడ్డిని కలవడం, మంత్రివర్గ విస్తరణపై జానారెడ్డి నేరుగా హైకమాండ్కు సూచనలు చేస్తూ లేఖ రాయడం అన్ని చకచకా జరిగిపోయాయి. దీంతో ఒక్కసారిగా వరస్ట్ అయిపోయారు రాజగోపాల్ రెడ్డి. తనకు మంత్రి పదవి ఇచ్చేందుకు అధిష్టానం సిద్ధంగా ఉన్నా కొందరు దుర్మార్గులు అడ్డుకుంటున్నారంటూ పరోక్షంగా జానారెడ్డిని టార్గెట్ చేశారు. అయితే సీనియర్ నేతను ధృతరాష్ట్రుడితో పోల్చడం సరికాదంటూ జానారెడ్డి శిష్యగణం ఖండిస్తోంది. రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవికి అనర్హుడంటూ ఎవరూ చెప్పలేదని, జిల్లాకు రాజగోపాల్ రెడ్డి రూపంలో మంత్రి పదవి వస్తే అంతా సంతోషిస్తామని చెప్పారు ఎమ్మెల్సీ శంకర్ నాయక్. అయితే జానారెడ్డికి కోమటిరెడ్డి బ్రదర్స్ కి మధ్య విభేదాలు ఈనాటివేం కాదు. గతంలోనూ వీరి మధ్య అభిప్రాయ భేదాలు పెచ్చుమీరిన సందర్భాలున్నాయి. ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా జానారెడ్డికి కేబినెట్లో బర్త్ కన్ఫర్మ్ అయ్యుండేది. అదే రేంజ్లో తమ హవా కూడా జిల్లా రాజకీయాల్లో కొనసాగాలని ఉవ్విళ్లూరిన కోమటిరెడ్డి బ్రదర్స్ వైఎస్ హయాం నుంచి తమ పట్టు పెంచుకుంటూ వచ్చారు. సీనియర్ నేతకు చిక్ పెట్టేందుకు తమకంటూ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ఓ వర్గాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. అంతకుముందు నల్గొండ కాంగ్రెస్ అంటే జానారెడ్డి అన్నట్టుగా ఉన్న పరిస్థితిని పూర్తిగా మార్చేయడంలో కోమటిరెడ్డి బ్రదర్స్ సక్సెస్ అయ్యారనే చెప్పాలి. జానారెడ్డి స్థాయిలో బలం బలగాన్ని సిద్ధం చేసుకున్న కోమటిరెడ్డి బ్రదర్స్ జిల్లా పార్టీలో కీలకంగా మారిపోయారు. అలా ముదిరిన జానారెడ్డి కోమటిరెడ్డిల వైరం దశాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. పార్టీ మీటింగ్ పెట్టినా మరేదైనా కార్యక్రమం చేపట్టినా ఈ రెండు వర్గాల మధ్య చిటపట్లు షరామామూలే అయిపోయాయి. ప్రస్తుతం ఉన్న జిల్లా ఎమ్మెల్యే ఎమ్మెల్సీల్లోనూ కొందరు జానారెడ్డి వర్గమైతే మరికొందరు కోమటిరెడ్డి బ్రదర్స్ వైపు ఉన్నారు. ఒకరికొకరు సహకరించుకోకుండా ఎవరి దారి వారిదే అన్నట్టుగా ముందుకు సాగుతున్న ఈ కీలక నేతలు మరోసారి తమ విభేదాల్ని ఇలా రోడ్డున పడేసుకున్నారు. మొత్తానికి జానారెడ్డి లేఖతో మరోసారి రగులుకున్న నల్గొండ కాంగ్రెస్ ఇప్పుడు చల్లారుతుందన్నదే అర్థం కావడం లేదు. అటు హైకమాండ్ మంత్రి పదవి విషయంలో జానారెడ్డి సూచనను ఫాలో అవుతుందా లేక కోమటిరెడ్డి వార్నింగ్కు భయపడుతుందా అన్నది కూడా ఆసక్తి రేపుతోంది. ఈ రెండింట్లో ఏది జరిగినా అగ్గి మరింత రాజుకోవడం మాత్రం కామన్. ఎందుకంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే జానారెడ్డి వర్గం ఊరుకోదు, పదవి ఇవ్వకపోతే కోమటిరెడ్డి ఊరుకోరు. మరి ఈ పదవి పంచాయతీని కాంగ్రెస్ అధిష్టానం ఎలా హ్యాండిల్ చేస్తుందో చూడాలి.